Welcome to Citizen Force News. ప్రముఖ విమానయాన సంస్థ Qatar Airways లో సిబ్బంది నిర్లక్ష్యం ఒక ప్రయాణికుడి ప్రాణాలను బలిగొంది. ముందుగా ఆర్డర్ చేసుకున్న శాకాహార భోజనం అందుబాటులో లేదని చెప్పి మాంసాహార భోజనంలోని మాంసం ముక్కలు పక్కకు పెట్టి తినాలంటూ ఓ వృద్ధుడికి సలహా ఇచ్చారు. ఆ భోజనం తినే ప్రయత్నంలో ఆహారం గొంతులో ఇరుక్కుని ఆయన మరణించారు. ఈ ఘటనపై మృతుడి కుటుంబం ఎయిర్లైన్స్ పై భారీ దావా వేసింది. దక్షిణ కాలిఫోర్నియాకు చెందిన 85 ఏళ్ల retired cardiologist doctor Asoka Jayaweera పూర్తి శాకాహారి. ఆయన 2023 జూన్ 30న లాస్ ఏంజల్స్ నుంచి కొలంబోకు Qatar Airways విమానంలో ప్రయాణించారు. 15 గంటలకు పైగా సాగే ఈ ప్రయాణం కోసం ఆయన ముందుగానే శాకాహార భోజనాన్ని ఆర్డర్ చేసుకున్నారు. అయితే విమానంలో భోజనం వడ్డించే సమయంలో సిబ్బంది ఆయనకు Veg Meal అందుబాటులో లేదని తెలిపారు. బదులుగా మాంసాహార భోజనాన్ని అందించి అందులోని మాంసం ముక్కలను పక్కన పెట్టి మిగతాది తినమని సూచించారు. సిబ్బంది చెప్పినట్లే చేసే ప్రయత్నంలో ఆహారం ఆయన గొంతులో అడ్డుపడి శ్వాస ఆడక స్పృహ కోల్పోయారు. వెంటనే విమాన సిబ్బంది స్పందించి మెడ్ఎయిర్ వైద్య సలహాదారుల సూచనలతో ప్రథమ చికిత్స అందించినా ఫలితం లేకపోయింది. పరిస్థితి విషమించడంతో విమానాన్ని అత్యవసరంగా స్కాట్లాండ్లోని ఎడిన్బర్గ్ లో ల్యాండ్ చేసి ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ 2023 ఆగస్టు 3న ఆయన మరణించారు. శ్వాసనాళంలోకి ఆహారం వెళ్లడం వల్ల వచ్చే ఆస్పిరేషన్ న్యూమోనియాతో ఆయన మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. ఈ ఘటనపై డాక్టర్ జయవీర కుమారుడు సూర్య జయవీర Qatar Airways పై రాంగ్ఫుల్ డెత్ దావా వేశారు. భోజనం అందించడంలో, వైద్య సహాయం చేయడంలో ఎయిర్లైన్స్ తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఆయన ఆరోపించారు. Montreal Convention నిబంధనల ప్రకారం నష్టపరిహారంగా $128,821 చెల్లించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఈ అంతర్జాతీయ ఒప్పందం ప్రకారం విమాన ప్రయాణంలో ప్రయాణికులకు కలిగే నష్టం లేదా మరణానికి విమానయాన సంస్థలే బాధ్యత వహించాల్సి ఉంటుంది. విమానాల్లో ప్రయాణికుల ఆహార నియమాల పట్ల ఎయిర్లైన్స్ అనుసరిస్తున్న విధానాలపై ఈ ఘటన తీవ్ర ప్రశ్నలను లేవనెత్తుతోంది. గతంలో కూడా Qatar Airways లోనే వేరుశనగల అలర్జీ ఉన్న ఓ ప్రయాణికుడికి అలాంటి ఆహారాన్నే వడ్డించడం తీవ్ర వివాదానికి దారితీసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.